ఒంటికి చలువ చేసే పెసరపప్పుతో ఎన్ని రెసిపీస్ చేసినా కూడా అస్సలు బోర్ అనిపించదు. చలికాలం, వర్షాకాలం, వేసవికాలం ఇలా ఏ కాలంలో అయినా బ్రేక్ఫాస్ట్, లంచ్, డిన్నర్ ఇలా ఏ టైంలో అయినా ఈజీగా చేసుకోవడంతో పాటు టమ్మీ ఫుల్గా ఉండే పెసరపప్పు కిచిడీని సింపుల్గా టేస్టీగా ఇలా చేసేద్దాం. దీనికోసం ప్యాన్ హీట్ అయ్యాక రెండు టేబుల్ స్పూన్ల నెయ్యిని వేస్తున్నాను. మీరు కావాలంటే ఇదే ప్లేస్లో ఆయిల్ని కూడా యాడ్ చేసుకోవచ్చు. నెయ్యి వేడెక్కాక ఒక టేబుల్ స్పూన్ ఆవాలు, జీలకర్ర వేసి అవి చిటపటలాడాక ఒక మీడియం సైజు ఉల్లిపాయను కట్ చేసి నాలుగైదు ఎండుమిర్చి కానీ పచ్చిమిర్చి కానీ చీల్చుకుని వేసుకుని ఉల్లిపాయలు దోరగా వేయించండి. ఉల్లిపాయలు దోరగా వేగాక హాఫ్ కప్పు మొలకెత్తిన పెసలు, అర చెంచా పసుపు వేసి ఒకసారి కలిపి ఒక గంట ముందుగానే నానబెట్టుకున్న ఒక కప్పు బియ్యాన్ని వేసి అంతా కలిసేలా బాగా కలిపి వన్ is to two రేషియోలో మూడు కప్పుల నీటిని పోసుకోండి. అంటే హాఫ్ కప్పు పెసలు, ఒక కప్పు బియ్యము, ఒకటిన్నర కప్పుకి మూడు గ్లాసుల నీళ్ళు చక్కగా సరిపోతాయి. ఇప్పుడు కాస్తంత కరివేపాకు, కొద్దిగా కొత్తిమీర, రుచికి సరిపడేంత ఉప్పు వేసుకుని మంటను మీడియంలోకి అడ్జస్ట్ చేసి మూత పెట్టి పది నిమిషాల సేపు ఉడికించండి. పది నిమిషాల తర్వాత మూత తీసి ఒకసారి కలిపి మళ్ళీ మూత పెట్టి మంటను లో ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసి నీరు పూర్తిగా ఎగిరిపోయేంత వరకు మగ్గించండి. చూడండి, వేడివేడి కిచిడి పొడి పొడిగా చక్కగా రెడీ అయిపోయింది. ఇప్పుడు ఈ వేడివేడి కిచిడిలోకి కాంబినేషన్గా చట్నీ ఎలా ప్రిపేర్ చేయాలో చూద్దాము. స్టవ్ మీద ప్యాన్ పెట్టి కారానికి తగ్గట్టు పది నుంచి పదిహేను పచ్చిమిర్చి, నాలుగైదు మీడియం సైజు కట్ చేసిన టమాటోలు, ముక్కలుగా కట్ చేసిన రెండు ఉల్లిపాయలు, రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసి మూత పెట్టి టమాటాలు కాస్త సాఫ్ట్గా అయ్యే వరకు మగ్గించి పది నుంచి పదిహేను పొట్టు తీసిన వెల్లుల్లి, ఉసిరికాయంత చింతపండు వేసి మరో ఐదు నిమిషాలు లేదా చింతపండు సాఫ్ట్గా అయ్యే వరకు మగ్గించండి. ఇప్పుడు పూర్తిగా మగ్గిపోయాయి. ఇదే టైంలో రుచికి సరిపడేంత ఉప్పును కూడా వేసి ఒకసారి కలిపి స్టవ్ ఆఫ్ చేయండి. ఇది వేడిగా ఉన్నప్పుడే పప్పుగుత్తితో కానీ లేదా మ్యాషర్తో కానీ మెదపండి. లేదంటే కాస్త వేడి తగ్గాక మిక్సీలో అయినా వేసి బరకగా గ్రైండ్ చేసుకోండి. చివరలో కొత్తిమీర కూడా యాడ్ చేసి మరొకసారి మెదిపి తీసుకోండి. ఇలా పచ్చి కొత్తిమీర వేయడం వలన చట్నీ చాలా టేస్టీగా ఉంటుంది. ఈ టేస్టీ కిచిడీకి చట్నీతో పాటు రైతా కూడా మంచి కాంబినేషన్. నచ్చితే మీరు ఓసారి ట్రై చేయండి.